Hyderabad Erragadda సారథి సొసైటీలో కబ్జా జరుగుతోందంటూ అక్కడ స్థానికులు నిరసన తెలిపారు. 128/1 సర్వే నెంబర్లోని 1400 గజాల భూమిని కబ్జా చేసేందుకు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అనుచరులు ప్రయత్నిస్తున్నారంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. తాము ఇక్కడ 3 దశాబ్దాలుగా అక్కడే గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తామని హామీ ఇచ్చిన నేతలు ఇప్పుడు మాట తప్పారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
రాలేవు, రాలేవు సార్. పట్టాలైతే 5-6 మందికి వచ్చినాయి అంతే, మాకు రాలేవు.
32 ఇండ్లు శాంక్షన్ అని చెప్తున్నారు, మాకు ఇస్తా అని చెప్తున్నారు. మళ్ళీ ఇస్తారో ఇయ్యరో వాళ్ళ ధర్మం. మళ్ళా ఓట్ల ఎలక్షన్ కాకముందు మాకు వస్తే బాగుంటది. రేకులు బాతుకుంటారంట వాళ్ళు, మీరు డబుల్ బెడ్రూమ్ వచ్చినాక మీరు పోదురా అని అంటారు. ఏం చేస్తారో ఏం లేదో తెలియదు.
50-60 సాయి ఉన్నాము అని రాలేవు. అట్టలు బిట్టలు అమ్ముకొచ్చుకునాలి, తినాలి, పండుకునాలి. రోడ్డు మీద ఏడు వండుకునాలి, కాలు చేస్తే ఏడు ఉండాలి, ఏడు పండుకునాలి. పిల్లలు తల్లులు కోడళ్ళం అంతే.
ఏ కేసీఆర్కు మేము ఓటేసేది హక్కు, ఓకే, దానికి ఓట్లు వేస్తాము. కానీ మాకు ఎలగొడితే, కొట్టి ఎలగొడితే దుర్గా ఓటు వేయను కూడా. మనం కొట్టి ఎలగొడితే మా ఓట్లు లేవు. 500 ఓట్లు కేసీఆర్కు వేస్తాం, కానీ మాకు డబల్ బెడ్రూమ్ కావాలి. ఇదైతే.
20 ఎకర్స్ ల్యాండ్లో you Narmadevi నేను అంతా క్లియర్గా చెప్తున్నా. వీళ్ళు ఏం చేసినారంటే పట్టేదారులు 62 రిజిస్టర్డ్ ఓనర్, ఒరిజినల్ ఓనర్ ఉన్నారు. వీళ్ళు ఏం చేసినారంటే 10 ఎకరాలు రంగారావు, 10 ఎకరాలు you Narmadevi ఉంది. టోటల్ 20 ఎకర్స్. 1 ఎకర్ 30 years గుంట షబీర్ అహ్మద్ ఖాన్కు అమ్మినారు వాళ్ళు. అప్పుడే ఒక 3 ఎకరాలు బిడ్డలు తీసుకున్నారు. అది పార్టీషన్ ఎడ్యుకేట్ కమిషన్ అపార్ట్మెంట్ వచ్చి ఇచ్చేసినారు. మళ్ళీ గవర్నమెంట్ ఏం చేసినారంటే యుఎల్సి సర్ఫ్లస్ ల్యాండ్ డిక్లరేషన్ అని చెప్పేసి ఇప్పుడు దాకా ఆపినారు. వీళ్ళు ఏం చేసినారంటే ఒక సారథి కోఆపరేటివ్ సొసైటీ అని ఉంటాయి ఇక్కడ, open land, total open land, Sarathi cooperative registered not registration, ఇది bogus society. Government educate commission వచ్చి చూసి ఏదైనా పొజిషన్లో ఉన్నారు, బేసిమెంట్ ఉన్నాయి, వాళ్ళకు పర్మిషన్ యుఎల్సి కట్టుకొని ఇది ఇచ్చేయని చెప్పినారు. 57 మెంబర్స్లు ప్లాట్ మెంబర్స్లు పోయినారు. బకాయి జమీన్లో ఏదో గరీబోళ్ళు ఎట్లా ఉన్నారు బతికినకు వచ్చినారు వీళ్ళు. ఒక్కొక్క గుడిసె వేసుకుంటామంటే సరేలేమ్మా వేసుకో, ఎక్కడ పోతారు పండుకొని అమ్మ. ఇప్పుడు మనమే కూర్చోబెట్టినాం వీళ్ళకు, మంచిగా హాయిగా ఉంటున్నారు, ఎవరు ఒక రూపాయి తీసుకోను ఏం చేయరు, మంచిగా ఉంటున్నారు పాపం గరీబోళ్ళు. గొడవలు ఏం లేదు వీళ్ళకు. డబుల్ బెడ్రూమ్ అందరు ఏ లీడర్ అయినా కానీ డబుల్ బెడ్రూమ్ ఇస్తా అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలి కదా, ఇస్తారు, ఎందుకు ఇయ్యరు? ఎమ్మెల్యే సార్ ఎట్లయినా ఇస్తారు. నేను చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు వచ్చినా నేను వీళ్ళకు ఏదా అంటే మా ఎమ్మెల్యే సార్ ఉన్నారని అన్నారు వీళ్ళు. పెద్ద.